ప్రెసెంట్ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అనసూయ గారికి Shivaji గారికి మధ్యన ఏదైతే కాంట్రవర్సీ నడుస్తుందో మొత్తం అంతా అదే. ఫేస్బుక్ లో కానీ, యూట్యూబ్ లో కానీ, ఇన్స్టాగ్రామ్ లో కానీ ఎక్కడ చూసినా ఈ కాంట్రవర్సీ మీదే అందరూ వీడియోస్ చేస్తున్నారు, అందరూ రెస్పాండ్ అవుతున్నారు. అసలు Shivaji గారు ఏమన్నారు, దానికి అనసూయ గారు, చిన్మయి గారు ఏమన్నారు, కొంతమంది సినీ ప్రముఖులు, కొంతమందే, మొత్తం అందరూ కాదు, కొంతమంది ఎలా రియాక్ట్ అయ్యారు, దాన్ని వ్యతిరేకిస్తూ ఎలా మాట్లాడారు, అసలు Shivaji గారిని ఎందుకు కార్నర్ చేస్తున్నారు అన్న దాని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ Shivaji గారు ఏమన్నారు, అమ్మ మంచి బట్టలు వేసుకోండి అమ్మ, పబ్లిక్ ఫంక్షన్స్ లోకి వచ్చినప్పుడు మనం మంచి బట్టలు వేసుకుంటే మనల్ని తప్పుగా చూడరు, మనతో తప్పుగా ప్రవర్తించరు అని చెప్పారు. స్త్రీ అంటే ప్రకృతి, అమ్మతో పోలుస్తారు, ఎవరినైనా కలిసినప్పుడు అమ్మ అని సంబోధిస్తారు, అంత గౌరవం ఇచ్చే ఆడవాళ్ళకి అలాంటి బట్టలు వేసుకుంటే మీ గౌరవాన్ని మీరే తగ్గించుకుంటున్నారు, కాబట్టి మంచి బట్టలు వేసుకోండి అని అన్నారు. మధ్యలో ఎక్కడో ఓవర్ ఫ్లో లో సామాన్లు ఏమున్నదో మనం వేసుకునే నిండుగా కప్పుకునే బట్టల్లో ఉంటది అని అన్నారు. సామాన్లను దేన్ని వర్ణించారు? మన బాడీ పార్ట్స్ ని వర్ణించారు. అలా కాకుండా ఇంకేమని వర్ణిస్తారు? ఆల్రెడీ దీని మీద ఒక మీమ్ ఉంది, సామాన్లు బాగుండాలి అంటే అని. మరి ఆ మీమ్ వచ్చినప్పుడు ఎవరు రెస్పాండ్ అవ్వలేదే, Shivaji గారు అంటేనే రెస్పాండ్ అవుతారా? ఇంకా డైరెక్ట్ ఆ పార్ట్స్ ఏమంటారో ఇంక ఇంగ్లీష్ లో స్టైల్ గా చెప్తే కరెక్ట్ అయిపోతాయేమో. ఆ ఒక్క మాట పట్టుకుని ఆయన చెప్పిన మిగతా మంచి మాటలన్నీ వదిలేశారు. ఆడదంటే ప్రకృతి, ఆడదంటే అమ్మ, నిండుగా ఉండాలి అన్న మాటలన్నీ వదిలేశారు. ఒక అమ్మాయి పద్ధతిగా నిండుగా కనబడితే అమ్మతో పోలిస్తాం, తల్లికిచ్చే గౌరవం ఇస్తాం. మన భారతదేశంలో తప్ప ఇంక ఏ దేశంలో తల్లితో కంపేర్ చేసుకోరు, అంత గౌరవం ఇస్తాం మనం. అండ్ ఆయన కూడా మీ హీరోయిన్లందరికీ నా కూతురు వయసు ఉంది కాబట్టి ఒక తండ్రి స్థానంలో ఉండి చెప్తున్నానమ్మా అని అన్నారు. అందులో తప్పే ఉంది. మహిళా కమిషన్ దాకా వెళ్ళిపోయారు. అనసూయ గారు రియాక్ట్ అవుతూ అలా ఎలా మాట్లాడతారండి, మా బట్టలు మా ఇష్టం అని అంటున్నారు. మీ బట్టలు మీ ఇష్టమే మేడం, కానీ ఎప్పుడు మీ ప్రైవేట్ స్పేస్ లో పబ్లిక్ లోకి వచ్చినప్పుడు పబ్లిక్ డెకరం అనేది మెయింటైన్ చేయాలి. నాకు ఇష్టం వచ్చినట్టు ఉంటా, నాకు ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకుంటా, నాకు నచ్చినట్టు బిహేవ్ చేస్తా అంటే కుదరదు. Public will respond, public will question you. ఆ రైట్ వాళ్ళకు ఉంది. మీకు మీరు నచ్చిన బట్టలు వేసుకునే హక్కు ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చిన మాట మాట్లాడే హక్కు వాళ్ళకు ఉంది. ఎందుకంటే this is public, this is society. మీ ఒక్కరికి హక్కు ఉంది, వేరే వాళ్ళకి హక్కు లేదు అని అనడానికి ఉండదు. ప్రతి ఒక్కరికి ఆ హక్కు ఉంది. మీరు డ్రెస్ ప్రాపర్ గా వేసుకోకపోతే, మీరు డ్రెస్ ప్రాపర్ గా వేసుకోకపోతే everyone will question you. మీరే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, మీ చిన్న అబ్బాయి మమ్మ నీ డ్రెస్సింగ్ ప్రాపర్ గా లేదు, మంచి బట్టలు వేసుకో, ఫుల్ గా బట్టలు వేసుకో అని అన్నారండి. మీ ఇంట్లో మీకు నచ్చినట్టు బట్టలు వేసుకోవచ్చండి, బయటకు వచ్చినప్పుడు ఒక పబ్లిక్ డెకరం అంటూ మెయింటైన్ చేయాలి. ఆయన ఏదో స్త్రీ జాతిని మొత్తం అన్నట్టు ఒక lady sympathy victim card play చేసి ఆయన్ని పాపం మహిళా కమిషన్ వరకు తీసుకెళ్లారు. ఏంటి బట్టలు ప్రాపర్ గా వేసుకోమన్నందుకు. అసలు ఇది ఎక్కడ దారుణం అని నాకు అర్థం కావట్లేదు. ఒక మనిషి బట్టలు బాగా వేసుకోండి అమ్మా, మీ జాగ్రత్తలో మీరు ఉండండి, బయట పరిస్థితులు బాగాలేదు, మంచి బట్టలు వేసుకుంటే అది చూసే చూపు మారుద్ది, మీరు కొంచెం సేఫ్ గా ఉంటారు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటారు, ధైర్యంతో ఉంటారు. ఒక తండ్రి స్థానంలో ఉన్న ఒక పెద్ద మనిషి ఒక మంచి మాట చెప్తే దాన్ని తప్పుడుగా చూపించి మహిళా కమిషన్ లో ఒక రిపోర్ట్ చేసి ఇంత రాదాంతం చేశారు. పోనీ మీ మాటకి ఎవరన్నా రెస్పెక్ట్ ఇచ్చి, మీ మాటకి ఎవరన్నా విలువిచ్చి మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారా పబ్లిక్ నుంచి? పబ్లిక్ లో hundred percent, not even ninety nine point nine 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 percent కూడా కాదు, హండ్రెడ్ పర్సెంట్ Shivaji గారికి సపోర్ట్. ఎందుకంటే బయట సమాజంలో ఉన్న పబ్లిక్ తెలుసు ఒక ఆడది ఎలా ఉండాలి, ఒక మగాడు ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి అని, ఒక పబ్లిక్ డెకరం ఎలా మెయింటైన్ చేయాలి అని వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఫుల్ క్లారిటీతోనే ఉన్నారు. ఏమన్నా అంటే మా హక్కు అంటారు. కరెక్టేనమ్మా, మీకు నచ్చిన బట్టలు వేసుకోవడం మీ హక్కే, కానీ ఎంతవరకు? వేరే వాళ్ళు ఇబ్బంది పడినంత వరకు. మీరు ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్ లో ఉండి ఇప్పుడు మీరు ఎలాంటి బట్టలు వేసుకున్నా చిన్న చిన్న పిల్లలు చూసి అట్రాక్ట్ అవుతారు, వయసులో ఉన్న వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. ఇలాంటి బట్టలు వేసుకుంటే తప్పు ఏంటని వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు వేసుకుని తిరుగుతారు. మీరు బయట తిరిగేటప్పుడు మీకు బౌన్సర్లు ఉంటారు, మీకు సెక్యూరిటీ గార్డులు ఉంటారు, మీకు పోలీస్ సెక్యూరిటీ ఉంటది. మీ దగ్గరికి ఎవరు రాకుండా, మీతో ఎవరు తప్పుగా ప్రవర్తించకుండా మీకు బోల్డంత మంది కాపలా కాస్తూ ఉంటారు. అదే మా ఇంట్లో ఆడవాళ్ళకి అలాంటి కోరికలు పుట్టి అలాంటి బట్టలు వేసుకుని బయట తిరగాలని అనుకుంటే వాళ్ళకి సెక్యూరిటీ ఎక్కడి నుంచి వస్తుంది? మేమేం సినిమాల్లో హీరోలు కాదు. ఒక పది మంది గుంపు చేరి ఒక ఆడపిల్లని ఏడిపిస్తున్నారంటే ఇప్పుడు వెళ్ళి కొట్టేసి అంత సీన్ ఎవరికి లేదు రియల్ లైఫ్ లో. పైపచ్చికి ఆ అమ్మాయికే చెప్తాం, రేపటి నుంచి అటు సైడ్ వెళ్ళకు, మంచి బట్టలు వేసుకుని వెళ్ళు అని. మేమేం సినిమాల్లో హీరోలం కాదు కదమ్మా, ఒక వంద మంది మీద పడిపోతా ఉంటే ఒక సింగిల్ చేత్తో కొట్టేయడానికి. ఇది రియాలిటీ. కాబట్టి మా ఇంటి ఆడపిల్లలు కొంచెం మంచి బట్టలు వేసుకుని వెళ్ళండి అమ్మా, మీతో ఎవరు తప్పుగా ప్రవర్తించరు అని చెప్పేసి అంటాం. హక్కు అంటే ఏ హక్కు అండి మేడం? నాకు అర్థం కావట్లేదు అనసూయ గారు. హక్కు అంటే ఎలాంటి హక్కు అండి? ఒక మగాడిని చదివించే విధంగా నన్ను చదివించట్లేదు, నేను కూడా సమానమే, అది హక్కు. ఒక మగాడికి ఇచ్చే శాలరీ నాకు ఇవ్వట్లేదు, ఆడు కష్టపడిన దానికన్నా ఎక్కువ కష్టపడుతున్నా, నాకు ఎందుకు ఎక్కువ శాలరీ ఇవ్వట్లేదు, అది హక్కు. ఇంట్లో నచ్చిన ఉద్యోగం చేయనివ్వట్లేదు, నేను ఎందుకు చేయకూడదు, నేను ఇంటి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను, అది హక్కు. ఒక ఐఏఎస్ అవుతాను, ఒక ఐపీఎస్ అవుతాను, లేదా వేరే ఏ సెక్టార్లో అన్నా నా టాలెంట్ ప్రూవ్ చేసుకుంటాను, నన్ను ఎందుకు పంపించట్లేదు అని అడగడం హక్కు. అంతేగాని పొట్టు పొట్టు బట్టలు వేసుకుంటాను, నాకు స్వేచ్ఛ లేదు, నన్ను వేసుకోవద్దని అడ్డుకుంటున్నారు, అదేం స్వేచ్ఛ అండి? ఏ ఆడది సపోర్ట్ చేయదండి ఆ స్వేచ్ఛకి. అండ్ నాకు ఇంకోటి అర్థం కాక అడుగుతాను, బట్టలు అనే టాపిక్ వచ్చినప్పుడే మీకు స్వేచ్ఛ గుర్తొస్తుందా? మీరు ఎందుకని మగాళ్ళతో కంపేర్ చేసుకుంటున్నారో నాకు అర్థం కావట్లా. మేల్ డామినేషన్ ఉన్న సొసైటీ అంటారు, ఎక్కడండి మేల్ డామినేషన్ ఉన్న సొసైటీ? మీ ఆడవాళ్ళకు ఉన్నంత హక్కులు, మీ ఆడవాళ్ళకు ఉన్నంత స్వేచ్ఛ మా మగాళ్ళకి లేదండి. కుటుంబాన్ని పోషించుకోవడం కోసం పొద్దున్నుంచి అర్ధరాత్రి వరకు ఒళ్ళు హోనం చేసుకుని కష్టపడి మగాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలుసు. కష్టపడి పని చేస్తేనే కానీ ఇంట్లో వాళ్ళు పోషించుకోలేము. ఇంట్లో ఖాళీగా ఉంటే ఆడంగోళ్ళే ఇంట్లో ఖాళీగా ఉన్నావేంటి, బయటికి వెళ్ళి ఒళ్ళు పని చేయవా అని తిట్టేవాళ్ళే తప్ప మా బాధను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు. మీ ఆడవాళ్ళందరికీ ఫ్రీ బస్సులు ఉన్నాయి. అఫ్ కోర్స్ మీరు ఆ ఫ్రీ బస్సులు వాడరు అనుకోండి. ఏ ఆడదాన్నైనా మేము అమ్మ అని సంబోధిస్తాం, మాకన్నా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. అది మాకున్న గౌరవం, అది మాకున్న రెస్పెక్ట్. మా ఇంటి ఆడపిల్ల నలుగురిలో నవ్వుల పాలు అవ్వకూడదు, తన జీవితం పాడవకూడదు, తను సురక్షితంగా ఉండాలి అన్న మంచి ఉద్దేశంతో Shivaji గారు ఒక మాట చెప్తే దాన్ని పట్టుకుని సాగదీసి లాగదీసి దాన్ని ఎక్కడెక్కడికో తీసుకెళ్లిపోయి దాన్ని ఒక నేషనల్ ఇష్యూ చేసేసి అసలు అవసరం లేని ఇదంతా చేస్తున్నారు. దాన్ని హక్కులు అంటారు. మీ ఆడోళ్ళు సాధించిన గెలుపుని మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారా అండి? జ్యోతి యారాజీ ఈవిడ మీకు తెలుసా? మన భారతీయ స్త్రీ, విశాఖపట్నంలో జన్మించారు. రన్నింగ్ లో హండ్రెడ్ మీటర్స్ ని twelve point seven eight seconds లో అచీవ్ చేసి నేషనల్ రికార్డ్ క్రియేట్ చేశారు. ఎవరన్నా సెలబ్రేట్ చేశారా అండి? ఒక ఆడది ఇంత గొప్ప రికార్డ్ క్రియేట్ చేస్తే ఎవరైనా దీన్ని సెలబ్రేట్ చేశారా?
అంతెందుకు, మన సినిమా ఇండస్ట్రీలోనే ఒక ఫిఫ్టీ ఇయర్స్ ప్రగతి గారు వెయిట్ లిఫ్టింగ్ లో మెడల్ సాధించారు. ఎవరైనా కంగ్రాచులేషన్స్ చెప్పారా? లేదు. మరి మీ హక్కుల కోసం మీరు పోరాడినప్పుడు, మీలో ఒక ఆడది అంత గొప్ప విజయాన్ని సాధించినప్పుడు మీరు కంగ్రాచులేషన్స్ చెప్పాలి కదా, సెలబ్రేట్ చెయ్యాలి కదా. దీనికి ముందుండరు. బట్టల గురించి మాట్లాడితే మాత్రం అందరూ ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మాట్లాడేస్తూ ఉంటారు. అండ్ Shivaji గారిని మీరు ఉమెన్ ని డిగ్రేడ్ చేసినట్టు మాట్లాడారు, అలా ఎలా మాట్లాడతారని క్వశ్చన్ చేస్తున్నారు. మీరు చేసే జబర్దస్త్ ప్రోగ్రామ్ లో ఎన్నిసార్లు ఆడవాళ్ళ గురించి తప్పుడుగా డైలాగ్స్ ఉన్నాయండి, తప్పుడు పంచులు వేశారండి. దాని గురించి మీరు ఎప్పుడన్నా క్వశ్చన్ చేశారా? లేదు. ఎందుకంటే రెమ్యునరేషన్ ఇస్తున్నారు కదా కదా మనకు డబ్బులు ఇస్తే మనం ఆడవాళ్ళ గురించి ఏ తప్పు మాట మాట్లాడినా, ఏ తప్పుడు పంచి వేసినా మీకు ఓకే, ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి. అదే బయట ఎవరన్నా ఒక మంచి మాట చెప్తే మీకు తప్పు అయిపోయింది. దాన్ని మీరు అస్సలు సహించలేరు. దాన్ని మీరు వెంటనే ఖండించేస్తారు, వెంటనే వీడియో చేసేస్తారు. అదే ఏ ఆడదన్నా ఒక గొప్ప విజయాన్ని సాధిస్తే దాన్ని మీరు అప్రిషియేట్ చేయరు, ఒక పోస్ట్ పెట్టరు, ఒక వీడియో చేయరు. నాకు అదంతా కాదు, ఆయన అన్నది హీరోయిన్స్. మీరెందుకు రెస్పాండ్ అవుతున్నారు? మీరు హీరోయిన్ కాదు కదా, మీరు ఒక Jabardasth anchor and side characters చేసేవాళ్ళు. మీరు హీరోయిన్స్ కాదు కదా, మీరు ఎందుకు రెస్పాండ్ అవుతున్నారు? నాకు అర్థం కాని విషయం అది. మీరు ఏ సినిమాలో హీరోయిన్ గా చేశారు? ఇంకా సింగర్ చిన్మయి విషయానికి వస్తే ఆవిడేంటో, ఆవిడ విధానాలు ఏంటో, ఆవిడ పద్ధతులు ఏంటో నాకు అసలు అర్థమే కావు. ఆవిడ ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారు. ఏంటంటే మన పద్ధతుల్ని, మన ఆచారాల్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని మొత్తం మార్చేసి మొత్తం పాడు చేసే విధంగా ఒక కంకణం కట్టుకున్నట్టు ఉన్నారని నాకు అనిపిస్తుంది. ఆవిడేమో తాళి అవసరం లేదంటారు, ఆయన హస్బెండ్ ఏమో ఒంటి మీద చున్నీలు అవసరం లేదు అని అంటారు. అసలు ఏంటి, ఏ నెరేటివ్ సెట్ చేద్దాం అనుకుంటున్నారో అసలు అర్థమే కావట్లేదు. మొన్న ఒక ఇంటర్వ్యూ చూసా. ఆ ఇంటర్వ్యూలో మంచు లక్ష్మి గారేమో నాలుగైదు రకాల బిర్యానీలు టేస్ట్ చేస్తేనే కదా మంచి బిర్యానీ ఏదో తెలుస్తుంది అని అంటున్నారు. అసలు ఏం చెప్దాం అనుకుంటున్నారో అర్థం కావట్లా. నాలుగైదు బిర్యానీలు టేస్ట్ చేయడమా అంటే అంటే మీ ఉద్దేశం ఏంటి? ఒక పది మందిని డేట్ చేసి దాని తర్వాత ఎవరు పర్ఫెక్టో దాన్ని బట్టి పెళ్లి చేసుకోవాలా? ఒక రెస్పెక్ట్ఫుల్ పొజిషన్ లో ఉండి అసలు ఆ సమాజంలో జనాలకి ఏం చెప్దాం అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లే. ఎలాంటి బట్టలు వేసుకున్నా తప్పులేదు, చూసేవాళ్ళ చూపులో ఉంటది అంటున్నారు. చూసేవాళ్ళ చూపులో కాదండి, మన అప్రోచ్ లో ఉంటది. మనం వాళ్ళ దగ్గర ఎలా ఉంటున్నాం అన్న దాన్ని బట్టి ఉంటది. మనం ఏమో పెదాలు కొరుక్కుంటా నడుము చూపిస్తా ఉంటే ఎవరన్నా తప్పుగానే అనుకుంటారు. అదే పద్ధతిగా శారీ కట్టుకుని ఒక తల్లి స్థానంలో ఉండి ఒక మంచి మాట చెప్తే తల్లికిచ్చే గౌరవం ఇస్తారు. మనం ఎలా అప్రోచ్ అవుతామో దాన్ని బట్టే ఉంటది, మన బట్టలు బట్టి కాదు, ఒప్పుకుంటా. కానీ మన అప్రోచ్ కూడా కరెక్ట్ గానే ఉండాలి. పెద్దవాళ్ళంటే ఓకే అండి, పెద్దవాళ్ళకంటే కొంచెం ఆలోచించే జ్ఞానం ఉంటది. ఒక పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు వయసులో ఉన్న చిన్నపిల్లలు ఏమనుకుంటారు? వాళ్ళకి రాంగ్ నెరేటివ్ సెట్ చేసినట్టే వద్దు కదా. ఇది మన హక్కు అని వాళ్ళు ఫిక్స్ అయ్యి వాళ్ళు కూడా అలా తయారైతే వాళ్ళకి ఏమైనా జరగడానికి జరిగితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? మీరు మాత్రం హై ఎండ్ సెక్యూరిటీతో సేఫ్ గా ఉంటారు. మరి నార్మల్ రోడ్డు మీద మరి రెగ్యులర్ గా నడిచే పబ్లిక్ కి ఏమన్నా ఆపద వస్తే ఎవరండి రెస్పాన్సిబిలిటీ? మీరు తీసుకుంటారా రెస్పాన్సిబిలిటీ? Shivaji గారు అన్నది అసలు తప్పే లేదు భయ్య. ఎవరైనా సరే మగాళ్ళైనా ఆడోళ్ళైనా మనం మంచిగా ప్రాపర్ గా డ్రెస్ వేసుకుంటేనే మనకి రెస్పెక్ట్ ఇస్తారు. అది ఎవరైనా సరే, ఆడైనా మగైనా.
ఒక సమాజంలో ఉన్నప్పుడు ఒళ్ళు దగ్గరెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి. మనం చేసే ప్రతి పని ఎదుటివాడు మనల్ని విమర్శిస్తానే ఉంటాడు. మనం చేసే తప్పైనా విమర్శిస్తాడు, మంచైనా విమర్శిస్తాడు. అది ఆడి హక్కు. ఆడికి మాట్లాడే స్వాతంత్రం ఉంది, వాడి ఒపీనియన్ వాడికి చెప్పే స్వాతంత్రం ఉంది. మనం పబ్లిక్లో వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. మనం ఏ మాట మాట్లాడుతున్నామో అది మన కంట్రోల్లో ఉండాలి. ఎదుటివాడికి నచ్చేలా ఉండమని నేను చెప్పట్లా. మనం సేఫ్గా ఉండాలంటే కొంచెం డీసెంట్గా ఉండాలని చెప్తున్నా. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ Shivaji గారికి సపోర్ట్ చేస్తా. అండ్ ఆ సామాన్లు అనే వర్డ్ తప్పు అంటున్నారు కానీ ఏమని వర్ణించాలండి? బాడీ పార్ట్స్ అంటే సరిపోయేది, ఓకే అర్థమైంది. కానీ ఒక నార్మల్ విలేజ్ లో ఉన్నవాడికి అర్థం అవ్వాలంటే అలాగే చెప్పాలండి. సోషల్ మీడియాలో సామాన్లు అనే డైలాగ్ ఎప్పటి నుంచో వైరల్ అవుతుంది, ఇప్పుడు వచ్చిందా కొత్తగా? ఆయన ఆ ఉద్దేశంతో అని ఉంటాడు తప్ప ఇంకో వేరే ఉద్దేశం ఏం కాదు. ఒక యాభై సంవత్సరాలు వచ్చిన ఆయనకి, ఒక మంచి రెస్పెక్ట్ ఉన్న పొజిషన్ లో ఉన్న ఆయనకి అలా మాట్లాడకూడదని తెలియదా? ఏదో బై మిస్టేక్ స్లిప్ అయింది. కానీ పబ్లిక్ నుంచి వచ్చే సపోర్టు అంతా ఇంత కాదు Shivaji గారికి. అసలు మగాళ్ళ సంగతి పక్కనెట్టండి, ఆడోళ్ళు అడ్డంగా నిలబడిపోయారు Shivaji గారిని ఏమనడానికి వీల్లేదని. అది ఒక పద్ధతైన స్త్రీకి మాత్రమే తెలుసు ఆయన చెప్పింది తప్ప రైటా అన్నది. అసలు ఆడోళ్ళు అయితే ఒక్క మాట అన్నట్ల మొత్తం అందరూ అనసూయదే తప్పు అంటున్నారు. నాగబాబు గారు కూడా రెస్పాండ్ అవుతున్నారు దీని మీద, వాళ్ళ ఇష్టం వాళ్ళకి నచ్చినట్టు ఉండొచ్చు అని. అవును వాళ్ళ ఇష్టమే, కరెక్టే, వాళ్ళకి నచ్చిన బట్టలు వాళ్ళు వేసుకోవచ్చు. కానీ ఎంతవరకు ఒక పబ్లిక్ డెకరం అంటూ మెయింటైన్ చేయాలి. పబ్లిక్ లోకి వచ్చినప్పుడు నా ఇష్టం అంటే అది చూసి వాగేవాడు కూడా నా ఇష్టం అనే అంటాడు. దాన్ని మనం ఆపలేం. పలుకుబడి ఉంది, డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి మీరు ఏమన్నా చెయ్యొచ్చు. ఒకరినంటే ఆపొచ్చు, కానీ వంద మంది, వెయ్యి మంది, లక్ష మంది, కోట్ల మంది అదే మాట మాట్లాడుతున్నారంటే తప్పు ఎవరిది? ఆబ్వియస్లీ మనలోనే ఉన్నట్టు లెక్క. మనం డీసెంట్ గా ఉంటే అంతా బానే ఉంటది. అసలు నా అన్వేషణ మాట్లాడతా, ఆ పురాణాల్లోకి తీసుకెళ్ళిపోయి ఏదేదో మాట్లాడతా, అసలు హాఫ్ నాలెడ్జ్ ఎట్టుకుని ఏదేదో మాట్లాడుతున్నాడు. డ్రగ్స్ కేసు ఇష్యూలో వారు వన్ సైడ్ గా పోరాడాడు, ఒక్కడే పోరాడాడు అన్న ఒక మంచి ఉద్దేశంతో ఏం గట్టిగా మాట్లాడలేకపోతున్నాను. కానీ నచ్చిన బట్టలు వేసుకుని తిరగాల, ఎలా పడితే అలా తిరగాల, అవయవాలు కనిపించే బట్టలు వేసుకుని తిరగాల, అలాగే వాళ్ళ ఇష్టమా అంటే ఇలా మాట్లాడకూడదు. మీ ఇంట్లో ఆడవాళ్ళకైతే మీరు ఆ మాట చెప్పగలరండి? ఆ మాట చెప్పలేరు కదా. మన ఇంట్లో ఆడవాళ్ళు సేఫ్గా ఉండాలి, పద్ధతిగా ఉండాలి. బయట వాళ్ళు ఎలా కనిపించినా మనం తప్పుగా చూడొచ్చు, వాళ్ళ గురించి ఎవరన్నా తప్పుగా మాట్లాడొచ్చు. ఆ Shivaji గారు మొత్తం అందరూ ఆ వయసులో ఉన్న వాళ్ళందరూ నా కూతురులతో సమానం అని చెప్పేసి ఆ ఉద్దేశంతో చెప్పారు కాబట్టే ఆయన తప్పుడు మనిషి అయ్యాడు ఈ రోజున. ఆయన కూతుర్లకి చెప్పి ఆయన కూతుర్లు పద్ధతిగా ఉంచి మిగతా వాళ్ళు ఎవరి గురించో ఏమనుకుంటే నాకేటి, వాళ్ళకి ఏవైతే నాకేటి అని అనుకుంటే ఆయన ఈ రోజు మంచోడే. ఆయన అందరి గురించి ఆలోచించి అందరూ బాగుండాలి అని అనుకుని ఆయన తప్పుడు మనిషి అయిపోయాడు కదా. ఇంక ఇది ఇలా నడుస్తూనే ఉంటది, ప్రొలాంగ్ చేస్తానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చేసే తప్పని వాళ్ళు ఒప్పుకోరు. ఇప్పుడు వాళ్ళు సడన్ గా మారిపోతా ఉంటే వాళ్ళకి వచ్చే డబ్బులు వాళ్ళకి రావు, దానికోసం వాళ్ళు ఏమైనా చేస్తారు. So end of the day నేను చెప్పేది ఏంటంటే, బయట జనరల్ అమ్మాయిలు ఎవరన్నా ఉంటే అవి చూసి మోసపోకండి. ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అది అందం కాదు. మన ముందుకు వచ్చి you are so beautiful, you are looking stunning అని మనం పొగడొచ్చు. కానీ మన వెనక మన గురించి అసభ్యంగా మాట్లాడుకుంటారు, మన గురించి అసభ్యంగా తిట్టుకుంటారు. ఆ పరిస్థితి మనకొద్దు. సేఫ్గా ఉండండి, మంచి బట్టలు వేసుకోండి. సొసైటీలో నలుగురిలోకి వచ్చినప్పుడు ఒక పబ్లిక్ డెకరం అంటూ మెయింటైన్ చేయండి. ఇది నా ఒపీనియన్ మాత్రమే. ఒక్కొక్కడికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటది, ఎవడికి నచ్చినట్టు వాడు ఉండొచ్చు. కానీ ఒక పబ్లిక్ లోకి వచ్చినప్పుడు ఒక పబ్లిక్ డెకరం అంటూ మెయింటైన్ చెయ్యాలి, చేసి తీరాలి. నా ఇష్టం అంటే కుదరదు. నేను యాక్చువల్లీ టాపిక్ గురించి మాట్లాడకూడదు అని అనుకున్నా, ఎందుకంటే నా నా టాపిక్ వేరే, నేను ఈ ఛానల్లో చేసే కంటెంట్ వేరే, సినిమా కంటెంట్ మాత్రమే చేస్తా, అది కూడా సినిమా అప్డేట్స్ మాత్రమే ఇస్తా. అయినా సరే ఎందుకు చేస్తున్నానంటే మా ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పద్నాలుగు పదమూడు పన్నెండు సంవత్సరాలు ఉన్న ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళది చూసి తప్పుడు దారిలో వెళ్ళకూడదని చెప్పి ఆ బాధతో, వాళ్ళు ఎక్కడ తప్పుడు దారిలో వెళ్తారన్న బాధతో ఈ వీడియో చేస్తున్నా. కొంచెం మంచి బట్టలు వేసుకోండి, చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే చూసి పాడైపోవద్దు, మంచి బట్టలు వేసుకోండి, మంచిగా ఉండండి. స్త్రీ హక్కు అంటే ఒక మగాడు ఎంతైతే కష్టపడుతున్నాడో, వాడికి నచ్చిన ప్రొఫెషన్లో ఎలా అయితే వర్క్ చేస్తున్నాడో దానికోసం పోరాడండి. మీకు నచ్చిన చదువు కోసం పోరాడండి, మీకు నచ్చిన ఉద్యోగం కోసం పోరాడండి, మీకు నచ్చిన సంబంధం కోసం పోరాడండి, మీకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడం కోసం పోరాడండి. అంతేగా అంతే తప్ప పొట్టి పొట్టి బట్టలు వేసుకోవడం కోసం పోరాడకండి. సరేనా? ఉంటా మరి. ఇక సభకు సెలవు. Cinema updates and cinema content కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఈ వీడియోని మెయిన్గా షేర్ చేయండి, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఆడపిల్ల ప్రతి మగపిల్లోడి చూడాల్సిన వీడియో ఇది.